అటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the Lord. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్న వాగ్దానం, నీవు నా గోనె పట్టను విడిపించి సంతోష వస్త్రమును నన్ను ధరింపచేసి ఉన్నావు. దావీదు కీర్తన ముప్పై పన్నెండవ వచనం. అవును, దేవుడు గోనె పట్టను విడిపించి సంతోష వస్త్రాన్ని ధరింపచేస్తాడట. జీవితంలో శ్రేష్టమైన విషయాలన్నీ కూడా గాయపడిన ద్వారానే నేర్చుకుంటామండి. గాయపడడం నువ్వు ఎంతగా నీ జీవితంలో జరుగుతూ ఉన్నదో అంతగా నువ్వు దేవుని యొద్ద నుంచి ఒక ఉన్నతమైన పాఠాన్ని నేర్చుకుంటున్నావని అర్థం. రొట్టెని తయారు చేయాలంటే గోధుమలు ముందుగా దుల్లగొట్టి పిండి చేయాలి కదూ. సాంబ్రాన్ని అనగా ఆ సువాసనను నువ్వు, ఆ పరిమళ ధూపాన్ని నువ్వు ఆగ్రహించాలి అని అంటే అది నిప్పుల్లో వేయబడాలి కదూ. సాంబ్రాణిని బొగ్గుల మీద వేస్తేనే దాని పరిమళ వాసన ఏ రీతిగా అయితే ధూపంలాగా బయటకు వస్తుందో, నీ జీవితంలో కూడా అనేకమైన శ్రమల గుండా నువ్వు ప్రయాణించినప్పుడే నీలో ఉన్న పరిమళ వాసన అనేక పరిశుద్ధులకు సాక్ష్యకరంగా ఉంటుంది. అవును, నేలను పదునైన నాగలితో దున్నితేనే విత్తనాలు చల్లడానికి అనువుగా అవుతుంది. విరిగి నలిగిన హృదయాన్ని దేవునికి సంతోషకారణమవుతుంది. ఈ సమయంలో దేవుడు నిన్ను అనేకమైన వాటి మీద నియమించడానికే నీ జీవితంలో గోనె పట్టలాంటి ఏ అనుభవాలైతే నీలో ఉన్నాయో ఆ అనుభవాలన్నిటినీ దేవుడు తీసివేయడానికి ఇష్టపడుతున్నాడు. ఏది నీ జీవితంలో గోనె పట్టలాగా అనుకుంటున్నావో ఆ గోనె పట్టలాంటి చేదైన అనుభవాల నుంచి దేవుడిని తప్పించి దీవించాలనుకుంటున్నాడు. దేవుని యొక్క మాధుర్యం అనే విషయం ఏంటంటే నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచడానికే నీ గోనె పట్టలాంటి అనుభవాలు దేవుడు తీసివేసి ఈ ఉదయాన సంతోష వస్త్రాన్ని ధరింపచేస్తున్నాడు. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.